Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. 3 to 4 years బాయ్కి నేనైతే మన దగ్గర కాటన్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, వాటితోటైతే నీట్గా కుర్తా అయితే కుట్టేశాను. చూస్తున్నారు కదా, మనకి మరీ ఫుల్ లెంత్ కాకుండా షార్ట్ లెంత్ కాకుండా కొంచెం హైట్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియోని అనేది షేర్ చేయండి. చూడండి, మనము టైలరింగ్ నేర్చుకుంటే ఖాళీ బ్లౌజులు అలాగే డ్రెస్సెస్సే కాకుండా మనం అబ్బాయిలకు కూడా ఇలా కుర్తాలు కుట్టడం నేర్చుకోవాల్సిందే కంపల్సరీ. మనకు టైలరింగ్ వచ్చిందంటే అన్ని రకాలు నేర్చుకుంటేనే మనకు ఓన్లీ ఆడవాళ్ళకే కుట్టడం కాకుండా మన పిల్లలకు కూడా ఇలా కుట్టించామనే ఫీలింగ్ అనేది ఉంటుంది. సో ఫుల్ వీడియో చూడండి. ఇక్కడ బాణం గుర్తుంది చూడండి, అక్కడ లింక్ క్లిక్ చేసి ఉన్న వాళ్ళు లాంగ్ వీడియో చూడండి. ఇప్పుడైతే నేను కాలర్ అనేది కట్ చేస్తున్నాను. Thank you for watching.